ఈ క్రాప్ 23వ తేదీకే కటాఫ్ చేసినారు. ఈ 30 వరకు ఈకేవైసీ చేసినారు. కొన్ని మండలాల్లో, కొన్ని గ్రామాల్లో సిబ్బంది కొరత వల్ల రైతులు ఇంకా ఈ క్రాప్ సరిగ్గా చేయలేదు. ఆ ఈ క్రాప్ను పూర్తి చేయాలని చెప్పి ప్రభుత్వానికి డిమాండ్ చేస్తూ, అనేక ఇప్పుడు మొక్కజొన్న క్వింటాల్కు 200 రూపాయలు, 2000 రూపాయలు ఇస్తున్నారు. 2000 నుంచి 4000 రూపాయలు పెంచమని చెప్పి కలెక్టర్ గారికి విజ్ఞప్తి చేశాం. రైతాంగం 2000 రూపాయలు వస్తే సరిగ్గా కూలీలు కూడా గిట్టుబాటు కాదు. కాబట్టి గిట్టుబాటు ధర పెంచాలని చెప్పి కలెక్టర్ గారికి చెప్పినాం. కాబట్టి రైతాంగాన్ని కాపాడాలని గత ఎన్నికల ముందు ప్రభుత్వం ఎన్టీఆర్ భరోసా ఇస్తామన్నారు. మరి ఇంతవరకు ఎన్టీఆర్ భరోసా ఇవ్వలేదు. ఆ భరోసా కూడా ఇవ్వాలని చెప్పి కలెక్టర్ గారికి చెప్పినాం.
ఓకే. సత్యసాయి జిల్లాలో ప్రధాన వాణిజ్య పంటలైనటువంటి వేరుశెనగ, మొక్కజొన్న తీవ్ర వర్షాభావ పరిస్థితుల్లో అంతంత మాత్రంగానే దిగుబడి ఉంది. ఈరోజు బహిరంగ మార్కెట్లో చూస్తే వినియోగదారులు కొనడానికి ఈరోజు కిలో వందల పైన ఉంటుంది. కానీ రైతు దగ్గరకు వచ్చేసరికి ఈరోజు దారుణంగా రేటు పడిపోయింది. ఈరోజు మొక్కజొన్న కూలీల ఖర్చుతో అంతా మొదలుకుంటే ఈరోజు దాదాపు లక్షల్లో పెట్టుబడి ఉంటే సాయం ఈరోజు క్వింటాకి కేవలం 2000 రూపాయలు ఇస్తా ఉన్నారు. అందుకనే మేము వేరుశెనగ మరి అదేవిధంగా మొక్కజొన్న పంటలకి క్వింటాకు 4000 రూపాయలు ఇస్తే కాక ఈరోజు రైతులు బాగుపడే పరిస్థితి లేదు. అదేవిధంగా ఈ క్రాప్ నమోదుకు సంబంధించి మరికొంచెం గడువు పెంచి పూర్తి స్థాయిలో ఈకేవైసీ, ఈ క్రాప్ పూర్తి చేసి మరి రైతుకు నష్టపరిహారం వచ్చే విధంగా చూడాలా. అదేవిధంగా కూటమి ప్రభుత్వం ఎన్నికలకు ముందు రైతాంగానికి పెట్టుబడి సాయం అందిస్తామని, మరి పెట్టుబడి సాయం సంబంధించి ఈరోజు ఏ విధంగా ప్రభుత్వం అందిస్తుందో అర్థం కాదు. ఎందుకంటే ప్రతి మండలంలోన రైతులు తీవ్రమైనటువంటి వర్షాభావ పరిస్థితుల్లో కేవలం 20 శాతం మించి, 20-25 శాతానికి మించి ఈరోజు పంటలు పండించేటువంటి పరిస్థితి లేదు. మరి రైతాంగం ఈరోజు చూస్తే ప్రతి మండలంలోన వేలాది మంది రైతులు ఉన్నారు. మరి అదేవిధంగా మరి పెట్టుబడి సాయాన్ని పంటలు పండించినటువంటి రైతాంగానికి కూడా తగ్గించైనా పంట నష్ట పరిహారాన్ని, పెట్టుబడి సాయాన్ని అందించాలని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తరఫున మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఈరోజు కలెక్టర్ గారికి వినతిపత్రం ఇచ్చాం.